శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా ఆసక్తికరమైనటువంటి అంశం అండి. ఒకళ్ళకి, ఇద్దరికి, ఓ 10 మందికి, లేదా ఒక 100 మందికి, లేదా 200 మందికి, లేదా వేసుకోండి ఇంకా 3000 మందికి, 4000 మందికి వంట చేసి పెట్టడం క్యాటరింగ్ అంటాం, సహజ సిద్ధం. కానీ 50 లక్షల మందికి వంట చేయటం అంటే బాబోయ్, ఇదండి శీర్షిక. 50 లక్షల మందికి వంట చేయటం, అందులో కూడా మహాభారత సంగ్రామం జరిగే సమయంలో. ఇది చాలా ఆసక్తికరమైన అంశం కదా. ఈ 50 లక్షల మందికి వంట చేయటానికి, మరి ఆ వంట చేయటానికి సుప్రసిద్ధమైనటువంటి వంటగాళ్ళు, లేకపోతే వంటింటి ప్రభువులు, పాకశాస్త్ర యోధులు ఎవరంటే ఉడిపి. ఇప్పుడు సర్వసాధారణంగా మనం చాలా చోట్ల చూస్తూ ఉంటాం హోటల్స్ పేర్లు. పూర్వం ఉడిపి హోటల్ అని ఉండేది, కొన్ని చోట్ల ఉడిపి బ్రాహ్మణ హోటల్ అని ఉండేది, ఉడిపి టిఫిన్ సెంటర్ అని. ఉడిపి టిఫిన్ సెంటర్ అనగానే ప్రతి ఒక్కళ్ళం కూడా శ్రేష్టమైంది, నాణ్యతతో కూడింది, రుచికరమైన పదార్థాలు, అలాగే చేయటంలో కూడా పరిశుభ్రత ఉంటుంది దాంట్లో అన్న భావంతో ఉడిపి హోటల్స్కి వెళ్తూ ఉంటాం. మరి ఉడిపి హోటలు అని ఎందుకు పేరు వచ్చింది అన్నదానికి కనెక్టివిటీ ఎక్కడుందంటే మహాభారత యుద్ధంలో ఉంది. ఈ రోజున చాలా ఆసక్తి, చాలా ఇంట్రెస్ట్, అది చెప్పుకుందామండి. సాధారణంగా మనం ఇంట్లో మనం నలుగురికి లేదా ఐదుగురికి వంట చేయగలం. అంతకంటే ఎక్కువ మందికి చేయటం అంటే కొంచెం కష్టసాధ్యమైన పని ఇంట్లో విషయం. ఇప్పుడంటే పెళ్ళిళ్ళు, ఏదైనా పేరెంటాలు, లేకపోతే పెద్ద పెద్ద ఫంక్షన్స్ జరిగితే క్యాటరింగ్ ఇచ్చేస్తున్నాం. క్యాటరింగ్లో ఇచ్చేస్తే వాళ్ళే చేసేస్తున్నారు, వాళ్ళే చేసేస్తున్నారు, వాళ్ళే ఇస్తున్నారు. మరి 50 లక్షల మందికి, 50 lakhs, 50 lakhs, మరి 50 లక్షల మందికి వంట చేయటం అంటే మామూలు విషయం కాదు కదా. ఆ విషయం గురించి నేను చెప్తాను మీతో ఈ రోజున, ఈ శనివారం నాడు. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధ సమయంలో 50 లక్షల మంది పాల్గొన్నారు.
సైనికులు, వీర సైనికులు, రెండు పక్షాల, ఉభయ పక్షాలు, కౌరవుల పక్షాన కానీ పాండవుల పక్షాన కానీ. మరి వారికి వంట వండిన వారు ఎవరు? ఇది ముఖ్యం కదండి. మరి యుద్ధం చేస్తూ ఉంటే మరి లంచ్ టైం ఉంటుంది కదా, వాళ్ళకు కూడా లంచ్ బ్రేక్ ఆకలేస్తుంది కదా, లంచ్ బ్రేక్ ప్రకటిస్తారు కదా, అప్పుడు భోజనాలు అంతా వడ్డించాలి కదా రెండు పక్షాల వాళ్ళకి. వాళ్ళు ఏమైనా అమృతం తాగారా, లేకపోతే ఆకలి వేయకుండా ట్యాబ్లెట్లు ఏమైనా వేసుకున్నారా ఏంటి? వాళ్ళు మనుషులే, మనలాంటి వాళ్ళే, సాధారణ మనుషులే, సగటు మనుషులే, వాళ్ళకే ఆకలేస్తుంది కదా పాపం. ఆ లంచ్ బ్రేక్లో వాళ్ళకి 50 లక్షల మందికి వంట వడ్డించిన వాళ్ళెవరు, వంట చేసిన వాళ్ళెవరు? అదండి ఆసక్తికరమైన విషయం. మరి మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన కొందరు, పాండవుల పక్షాన కొందరు, ఇలా అందరూ కలిసి 50 లక్షలు పైగా కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నారు. ఇంత జరుగుతున్నా కూడా ఇద్దరు రాజులు మాత్రం మేము యుద్ధంలో పాల్గొనము, యుద్ధంలో పార్టిసిపేట్ చేయము అని చెప్పి కూర్చున్నారు. అందులో ఒకరేమో విదర్భ రాజైన రుక్మి అయితే, రెండవది బలరాముడు. వీళ్ళిద్దరూ మేము యుద్ధం చేయమని కూర్చున్నారు. దక్షిణ భారతంలోని ఉడిపి రాజ్యం కురుక్షేత్ర యుద్ధానికి వచ్చింది. ఉడిపి రాజైన నరేషుడు సైన్యాన్ని తీసుకొని యుద్ధ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కౌరవులేమో తమ వైపు నిలబడమని, మరోవైపు పాండవులు అలా కాదు, నువ్వు మా వైపే నిలబడాలని చెప్పి ఉడిపి రాజును కోరుకున్నారు. అప్పుడు ఉడిపి రాజు తన చాకచక్యంతో, తెలివితేటలతో ఏం చేశాడంటే, ఎటువైపు వెళ్లకుండా సలహా కోసం అని చెప్పి శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్ళాడు. అందరూ యుద్ధం గురించి ఆలోచిస్తున్నారు, మరి ఇన్ని లక్షల మందికి భోజనాల గురించి ఏమైనా ఆలోచించారా ఏం మహాప్రభు అని అడిగాడు శ్రీకృష్ణుడిని. శ్రీకృష్ణుడు కూడా, అన్నా నువ్వు చెప్పింది నిజమే కదా నరేష, మరి ఎవరు వండి పెడతారు నాయన వీళ్ళందరికీ అని చెప్పి అడిగాడు శ్రీకృష్ణుడు. మీరన్నది నిజమే, మరి మీ దగ్గర ఏదైనా ఆలోచన ఉందా అని చెప్పి నరేషుడిని శ్రీకృష్ణుడు నర్మగర్భంగా అడిగాడు. ఆలోచన ఉంటే చెప్పు, idea, can you give me advice అని అడిగాడు. అప్పుడు నరేషుడు, ఇప్పుడు జరుగుతున్నటువంటి మహాయుద్ధం అన్నదమ్ముల మధ్య నడుస్తుంది, నాకు యుద్ధంలో పాల్గొనడం ఇష్టం లేదు, ఎందుకంటే నాకు కౌరవులు కావాల్సిన వాళ్ళే, పాండవులు కావాల్సిన వాళ్ళే కాబట్టి అందువల్ల నేను ఈ యుద్ధంలో పార్టిసిపేట్ చేయలేను నాయన శ్రీకృష్ణ. అందువల్ల నేను నా సైన్యం ఇరు వర్గాల యుద్ధంలో పాల్గొన్న వారందరికీ కూడా భోజనం చేసి పెడతాము, రుచికరమైన భోజనం, శ్రేష్టకరమైన భోజనం యుద్ధం జరిగినంత కాలం అని చెప్పి ఉడిపి రాజు చెప్పాడండి.
సరే, అప్పుడు శ్రీకృష్ణుడు, రాజా మీ ఆలోచన చాలా అద్భుతమైంది. 50 లక్షల మందికి భోజనం వండటం అంటే మామూలు విషయం కాదు, నాకే ఆశ్చర్యంగా ఉంది. మరి మాయలు మంత్రాలు అలాంటివి ఏం లేకుండా కష్టపడి భోజనం వండటం అంటే అది సర్వసాధారణమైన విషయం కాదు, అది మీ వల్లే సాధ్యం అవుతుంది. మరి అందరికీ భోజనాలు తయారు చేయమని చెప్పి ఆదేశించాడు. సరే, 50 లక్షల మందికి భోజనాలు వండాలంటే భీముడు మరియు అతని సైన్యానికి మాత్రమే వీలవుతుంది సాధారణంగా అయితే. కానీ మరి యుద్ధ సమయంలో, ఈ యుద్ధంలో భీముడు పార్టిసిపేట్ చేస్తున్నాడే, పోరాడుతున్నాడు కదా పాండవుల పక్షాన, ఆయనకి ఎలా కుదురుతుంది రావటానికి? అందువల్ల భీముని యుద్ధక్షేత్రం వదిలి రాలేడు. అందువల్ల నువ్వు ఒక్కడివే ఇంతమంది సైన్యానికి వంట చేయగల సమర్థుడివి అని వంట వండమని చెప్పి శ్రీకృష్ణుడు కోరుతాడు, ఆదేశిస్తాడు కూడా నరేషుడిని. సరే, నరేషుడు తన సైన్యంతో కలిసి అక్కడ ఉన్న సైన్యాలకు భోజనం తయారు చేస్తాడు. నరేషుడు ఎలా వండేవాడంటే నా సామిరంగా సాయంత్రం వరకు తాను వండిన భోజనం ఒక్క మెతుకు కూడా మిగలకుండా వృధా కాకుండా వండేవాడు. రోజులు గడుస్తున్న కొద్దీ సైన్యం కూడా తగ్గిపోయేది, చచ్చిపోతూ ఉంటారు కదా రోజు రోజుకి. అయినా సరే వంట మాత్రం అందరికీ సరిపోయేలా ఉండేవాడు నరేషుడు. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయేవారు, ఇది ఎలా సాధ్యం, అంతమంది చనిపోతున్నా కూడా చివరికి మిగిలిన వారికి మాత్రమే సరిపోయేలా నరేషుడు ఎలా వంట చేస్తున్నాడు, అది కూడా ఒక్క మెతుకు కూడా మిగలకుండా ఎలా వండుతున్నాడు అని చెప్పి అందరూ ఆశ్చర్యానికి గురయ్యేవారు. అసలు నరేషునికి ఎలా తెలుస్తుంది ఈరోజు ఇంతమంది మాత్రమే చనిపోతారని, మిగిలిన వారికి మాత్రమే భోజనం వండాలని? ఇది అంతు చిక్కని సమస్య, యుద్ధానికన్నా ముఖ్యమైన సమస్యలాగా తయారైంది ఉభయ పక్షాల్లో కూడా. ఇలా 18 రోజులు గడిచిపోయాయి. సరే, మహాభారత యుద్ధం ముగిసింది, పాండవులు గెలిచారు, పట్టాభిషేకం జరిగింది. అప్పుడు ధర్మరాజు ఉడిపి నరేషుడిని అడుగుతాడు, మమ్మల్ని అందరూ కూడా తక్కువ సైన్యం ఉన్నా సరే గెలిచామని చెప్పి పొగుడుతున్నారు, కానీ నేను మాత్రం నిన్ను మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని అంటాడు. ఎందుకంటే 50 లక్షల మందికి సైన్యానికి వంట చేయటం అంటే మాటలు కాదు కదా నరేష, అది కూడా ఓ మెతుకు కూడా మిగలకుండా వృధా కాకుండా వండటం అంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది మాకు. అసలు ఏంటి ఈ మహా అద్భుతం వెనక ఏమి దాగుంది, నీ చేతిలో ఏం మహత్యం ఉంది, నీకు భవిష్యవాణి ఏమైనా తెలుసా, యుద్ధంలో ఇంతమంది చచ్చిపోతారు, మిగిలిన వాళ్ళకు వండాలి అని? ఇదేదో కణికట్టు విద్యలాగా ఉంది, లోగుట్టు పెరుమాళ్ల కెరుకలాగా ఉంది, చిదంబర రహస్యంలాగా ఉంది. అది మా అందరి సమక్షంలో, సభాపక్షంలో, సభా మధ్యమంలో విడమర్చి చెప్పు అందరికీ అని చెప్పి అడుగుతాడు ధర్మరాజు. అప్పుడు నరేషుడు, మీరు గెలవటానికే కాదు, నేను అంతమందికి సరిపడా వంట వండటానికి కూడా శ్రీకృష్ణుడే కారణం, శ్రీకృష్ణ భగవానుడే కారణం, కాబట్టి గొప్పతనం అంతా శ్రీకృష్ణుడికే చెందుతుంది అని చెప్పి చెప్తాడు. అదెలాగా అని ధర్మరాజు మిగతా పాండవులు సభాసదులందరూ అడుగుతారు. అప్పుడు నరేషుడు చెప్తాడు, శ్రీకృష్ణుడు ప్రతిరోజు రాత్రి పెసరకాయలు తినేవాడు. నేను ఆయన దగ్గర కూర్చొని ఆయన ఎన్ని పెసరకాయలు తినేవాడో లెక్క పెట్టి, ఆ తర్వాత శ్రీకృష్ణుడు తిన్న తర్వాత మళ్ళీ పెసరకాయలను లెక్క పెట్టేవాడిని, ఎన్ని మిగిలాయి, ఆయన తిన్న తర్వాత ఎన్ని మిగిలినాయి అని లెక్క పెట్టేవాడిని. శ్రీకృష్ణుడు ఎన్ని కాయలైతే తింటాడో దానికి 1000 రెట్లు సైన్యం చనిపోయేవారు యుద్ధంలో. అంటే శ్రీకృష్ణుడు ఒక 50 పెసరకాయలు తినేవాడు అనుకోండి, దానికి 1000 రెట్లంటే 50,000 మంది సైనికులు మరుసటి రోజు యుద్ధంలో చనిపోవటం ఖాయం. ఇదే లెక్క పెట్టుకునేవాడిని నేను ఎస్టిమేషన్. దీన్ని బట్టి నేను మిగతా వారికి భోజనం వండేవాడిని. 50,000 మంది సైన్యాన్ని తీసేసి ఆ భోజనం వండేవాడిని. అందుకనే మెతుకు కూడా మిగలకుండా అందరికీ సరిపడేలాగా ఉండేది. ఈ కారణం వలన ఏ రోజు కూడా భోజనం వృధా కాకుండా వండేవాడిని. అంతకన్నా నాదే లేదు, అంత శ్రీకృష్ణ పరమాత్ముడి దయ అని చెప్పి చెప్పాడు నరేషుడు. ఇది విని ఆ సభలోని వారందరూ కృష్ణుడి ముగ్ధులవుతూ ఉంటారు. ఈ కథ మహాభారత కథల్లో ఒక అరుదైన కథ. సాధారణంగా కర్ణాటకలోని ఉడిపి జిల్లాలోని కృష్ణ మందిరంలో ఈ కథ ఇప్పటికీ కూడా గానం చేస్తూ ఉంటారు. కావాలంటే మనం వెళ్ళి చూడొచ్చు. అంటే కృష్ణ పరమాత్మ గొప్పతనం ఒక ఎత్తు అయితే, మరి కర్ణాటకలోని ఉడిపి జిల్లాలోంచి చాలామంది తరలి వచ్చి, ఉడిపి జిల్లాలోని వారందరూ దేశవ్యాప్తంగా తరలి వచ్చి ఉడిపి హోటల్స్ పెట్టుకున్నారు. ముఖ్యంగా దక్షిణాదిన అంటే తమిళనాడులో కానీ, మరి మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఉడిపి హోటల్ అని ఎక్కడుంటే అక్కడికి వెళ్ళేలా చూడండి, ఎంత టేస్టీగా ఉంటుందో కాఫీ కానీ, టీ కానీ, టిఫిన్ కానీ. అందుకనే పూర్వకాలంలో ఉడిపి బ్రాహ్మణ హోటల్ అని ఉండి ఉంటే అక్కడికి వెళ్ళి తినేసేవాళ్ళు. ఈ 5 స్టార్ హోటల్స్ ఇవన్నీ ఇప్పుడు ఉన్నటువంటివన్నీ ఏమీ లేవు. చట్నీస్ గిట్నీస్ స్వాగత్ గ్రాండ్లు ఇలాంటివన్నీ లేవు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో ఉడిపి హోటల్ అనగానే కిటకిట కిటకిటలు ఆడిపోయేవి. ఎన్ని ఉడిపి హోటల్స్, ఎంతమంది మరి అక్కడి నుంచి కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ పెట్టుకొని హోటల్స్, ఉడిపి హోటల్స్. ఉడిపి ఏది ఏమైనా వెనక తర్వాత ఏం పేరు ఉన్నా తోక మాత్రం ముందు తోక ఉడిపి అనేది ఉంది. ఉడిపి హోటల్ ఇప్పటికీ ఉన్నాయి ఉడిపి హోటల్స్. అంటే ఉడిపి హోటల్కి అంత పవర్ ఉంది అని అంటే దీని వెనక పూర్వగాథ ఏంటంటే మహాభారత యుద్ధం. మహాభారత యుద్ధంలో ఉభయ పక్షాల వారికి, అటు కౌరవులకు కానీ ఇటు పాండవులకు కానీ మరి 50 లక్షల మందికి వంట వండినటువంటి ప్రముఖమైన పాత్ర ఉడిపి రాజు నరేషుడికే చెందింది. ఈ సందర్భంలో మరి ఒక్కసారి ఉడిపి రాజును తలుచుకుందాం. మరి రేపు ఆదివారం అవకాశం ఉంటే కనుక ఉడిపి హోటల్కి వెళ్ళి ఒక కాఫీ కానీ ఒక టీ కానీ తాగేద్దాం. స్వస్తి. భవదీయుడు Naarumanchi.